BRS MLC Pochampally Srinivas Reddy విచారణ ముగిసింది. ఫామ్ హౌస్ లో క్యాసినో కోళ్ల పందాలకు సంబంధించిన కేసులో మోయినాబాద్ పోలీస్ స్టేషన్ లో 4.5 గంటల పాటు ప్రశ్నించారు పోలీసులు. పోలీసులు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ సమాధానాలు చెప్పినట్టుగా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి తెలిపారు. లీజుకు సంబంధించిన డీటెయిల్స్ ను అడిగారని చెప్పారు. మరోసారి విచారణకు రమ్మని చెప్పలేదని పోచంపల్లి తెలిపారు. రైట్, పోచంపల్లి శ్రీనివాస్ విచారణ ముగిసింది. సుమారు 4.5 గంటల పాటుగా అనేక విధాలుగా ప్రశ్నించారు పోలీసులు. అన్నింటికీ సమాధానాలు చెప్పానని చెప్తున్నారు శ్రీనివాస్. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
BRS MLC Pochampally Srinivas రెడ్డిని మొయినాబాద్ పోలీసులు 4.5 గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. గతంలో మొయినాబాద్ ఫామ్ హౌస్ లో దొరికినటువంటి కోడి పందాలకు సంబంధించినటువంటి కేసు విషయంలో 35(1) BNS act ప్రకారం పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి అటు మొయినాబాద్ పోలీసులు నోటీసులు సర్వ్ చేశారు. ఇందులో భాగంగానే ఈరోజు 12 గంటల ప్రాంతంలో అటు పోలీస్ స్టేషన్ ముందు, అటు మొయినాబాద్ పోలీస్ స్టేషన్ ముందు విచారణకు హాజరు కానుంది. 4.5 గంటల పాటు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డిని సుదీర్ఘంగా విచారించారు. ముఖ్యంగా గతంలో కోళ్ల పందాలకు సంబంధించిన విషయంలో కావచ్చు, ఆ ఫామ్ హౌస్ సంబంధించిన లీజ్ విషయంలో కావచ్చు, గతంలో ఏదైతే మీడియా ముఖంగా విడుదల చేసినటువంటి అన్ని అంశాలకు సంబంధించిన వివరాలే ఈరోజు పోలీసులకు సమాధానం చెప్పాము. ఇదంతా కూడా పూర్తిగా కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై అక్రమ కేసులు నమోదు చేశారు. తనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు, అక్కడ కోడి పందాలు ఆడతారా, ఆ క్యాసినో నిర్వహిస్తున్నారా అన్న విషయం తనకు తెలియదు. ఇదంతా కూడా కావాలనే పోలీసులు తనని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఈరోజు మరొకసారి పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి విచారణ తర్వాత, పోలీసుల విచారణ తర్వాత బయటకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద మళ్ళీ విచారణకైతే పిలవలేదు. దాదాపు పోలీసులు అడిగినటువంటి అన్ని ప్రశ్నలకు కూడా తాను సమాధానాలు చెప్పాను. మరోవైపు ముఖ్యంగా మొయినాబాద్ ఫామ్ హౌస్ సంబంధించినటువంటి లీజ్ విషయానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ కావచ్చు, లీజ్ ఒప్పందాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ కావచ్చు, వాటన్నింటి కూడా పోలీసులకు సమర్పించాను. ఈ కేసులో తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ కేసుకి తనకు ఎలాంటి సంబంధం లేదు. గతంలో చెప్పినటువంటి అన్ని అంశాలు కూడా ఈరోజు పోలీసులకు సమాధానాలు చెప్పినట్టు కూడా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. మరి చూడాలి, ఈ కేసులో మొత్తం 64 మందిపై ఇప్పటికే కేసు నమోదు చేశారు. వారందరూ కూడా నోటీసులు ఇచ్చి వదిలేశారు కాబట్టి మరి ఈ కేసులో పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన దాంట్లో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారని మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. ఝాన్సీ రాణి.
అంటే సునీల్, సుమారు 4.5 గంటల పాటు ప్రశ్నించారని చెప్పారు శ్రీనివాస్. అలాగే అన్నిటికీ సమాధానం చెప్పానని కూడా చెప్పారు. మరొకసారి విచారణకు పిలిచే ఛాన్స్ ఉందంటారా, లేదా ఈ విచారణే ఫైనల్ గా చూడొచ్చా? పోలీసుల నుంచి ఒక క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
ఎస్, ప్రస్తుతం అయితే పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని ఈరోజు 4.5 గంటల పాటు విచారించారు కాబట్టి ఆ 4.5 గంటల్లో ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు సాటిస్ఫాక్షన్ అయితే మాత్రం పోలీసులు కేసులో ఫర్దర్గా మరొకసారి అతనికి మరి విచారిస్తారా లేదా అనేది కూడా చూడాల్సింది చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు మొత్తం కూడా నోట్ చేసుకున్నారు.
Okay,
ఆ ఫామ్కు సంబంధించిన లీజ్ విషయాలు, అదేవిధంగా ఇందులో ఏదైనా నిబంధనలు ఆక్రమితే మాత్రం ఖచ్చితంగా పోచంపల్లి శ్రీనివాసరెడ్డిపై కూడా పోలీసులు చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. Jhansi Rani.
right, thank you Sunil.